ఘనంగా ఏజీ ఎంటర్ప్రైజెస్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక తెలుగు గంగ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన AG Enterprises Furniture and Electronic showroom రెండో బ్రాంచ్ను ఆదివారం మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు ఏజీ ఎంటర్ప్రైజెస్ మీకు ఆల్రెడీ తెలుసు, ఇది సెకండ్ బ్రాంచ్ అనమాట. ఆల్రెడీ మన్సూర్ నగర్లో ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఓపెన్ చేశారు. బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి, ఒక మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఇచ్చిన ఏకైక షోరూమ్ ఏదిరా అంటే, మంచి తక్కువ ధరలో ఒక ఏజీ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎంతైతే మా బంధువులు, మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో, మొత్తం ఒక 200 మెంబర్స్ పైన ఉన్నారు. మా స్టాఫ్ అందరూ ఇక్కడ వచ్చి కొని చాలా ఆనందిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రైస్కి మేము ఎక్కడ చూడలేదు సార్. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా ఒక వన్ ఇయర్లో మా స్టాఫ్లలో చాలా మంది మ్యారేజ్ అయినాయి. ప్రతి ఒక్కరు ఇక్కడే కొనడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఇంకో మరో బ్రాంచ్ మన డైకస్ రోడ్లో ఓపెన్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా, ఎంత విశాలంగా పెద్ద షోరూమ్ ఓపెన్ చేశారు. దాంట్లో టీవీస్, ఫర్నిచరు, మీకు అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ ఏవి ఏం కావాలంటే మొత్తం ప్రతి ఒక్కటి బ్రాండెడ్. వీళ్ళు బీపీఎల్కి కూడా డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నారు. అదేవిధంగా స్లీప్ ఫ్రెష్ ఆథరైజ్డ్, నెల్లూరు జిల్లాకి ఏకైక డీలర్ అనమాట ఈయన. దాంట్లో ఉండే ఒక అద్భుతాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి స్లీప్ ఫ్రెష్లో. ఇప్పటికీ ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్లో అద్భుతంగా సేల్ అవుతుంది ఆ స్లీప్ ఫ్రెష్. దానికి ఆథరైజ్డ్ ఏజీ ఎంటర్ప్రైజెస్ మీకు అవైలబుల్లో ఉండేది. సో ఆ కంపెనీ పర్సన్స్ కూడా వచ్చున్నారు ఈరోజు. వీళ్ళదే స్పెషల్ ఆఫరు ఎప్పటికీ నడుస్తుంది 365 రోజుల్లో. ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సింది ఏంటంటే, 39,895 రూపాయలకే వీళ్ళు క్వీన్ సైజ్ బెడ్, అదేవిధంగా కాట్, 32 ఇంచెస్ టీవీ, 3 సీటర్ సోఫా, దాంతోపాటు రెండు చైర్స్. విన్నారండి? ఇవన్నీ కలిసి మీకు జస్ట్ 39,895 రూపాయలకే. ఒక్క సోఫా కొనాలంటే మీకు తెలుసు, టీవీ 32 ఇంచెస్, అది కూడా బ్రాండెడ్ టీవీ, ఏ లోకల్ కాదు. ప్రతి ఒక్కటి ఆ ఒక కాంబో ప్యాక్ అన్నమాట. ఎంత మంచి కాంబో ప్యాక్! మీరు ఎక్కడన్నా కానీ విచారించుకోండి, ఈ ప్రైస్కి ఇస్తున్నారా ఒక్కసారి మీరే గాలించండి. నెల్లూరులో ఎన్ని షాపులు లేవు. అందరూ చెప్తారు ఇస్తారని చెప్పేసి, కానీ ఇంత మంచి ప్యాకేజీలో ఈ రోజుల్లో ఇప్పుడు జిఎస్టీ కూడా తగ్గింది. ఇంతకుముందు జిఎస్టీ దీనికి మినిమమ్ ఫర్నిచర్కి 28, 18 ఉండింది. ఇప్పుడు 5 అయింది.
అది గమనించండి ప్రతి ఒక్కరు. ఇంతకుముందు కొన్నిటికి 18 ఉండింది, కొన్నిటికి 28 ఉండింది. ఇప్పుడు జస్ట్ 5% చేసింది గవర్నమెంట్. సో ఇది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలా. ఎందుకంటే మొన్న కూడా జిఎస్టీ మీటింగ్ జరిగింది పసుపల్లి దీంట్లో కళ్యాణ మండపంలో. ఈరోజు ఇంద్రభవన్లో జిఎస్టీ అవేర్నెస్ ఆఫ్ ఎగ్జిబిషన్స్ ఉంది. ఈరోజు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఆడ కూడా దీని గురించి, జిఎస్టీ తగ్గిన దాని గురించి ఫర్నిచర్స్కి ఆడ కూడా ఈరోజు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్ మీద చెప్పడం ఏంటంటే, మీకు ఏజీ ఎంటర్ప్రైజెస్ అనేది ఒక వర్డ్ గుర్తుపెట్టుకోండి. మీ ఇళ్లలో మ్యారేజెస్ కానీ, మీ గృహప్రవేశం చేసుకుని మీ ఇంట్లో బాగా మంచిగా అలంకరించుకోవాలంటే, తక్కువ బడ్జెట్లో ఎక్కువ సామాన్లు కావాలంటే ఓన్లీ వన్ ఏజీ ఎంటర్ప్రైజెస్ రావాల్సిందేనండి. అది ప్రతి ఒక్కరు గమనించండి ఇది. Thank you so much అండి. Thank you.
ఈరోజు డైకాస్ రోడ్ మీద ఉన్న ఏజీ ఎంటర్ప్రైజెస్ మా నాన్నగారి చేతుల మీదుగా గొప్పగా ప్రారంభించాము. వీళ్ళది రెండవ బ్రాంచు. ఆల్రెడీ మన్సూర్ నగర్లో మనం ఒకటో బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఇది రెండవ బ్రాంచు. వీళ్ళు సక్సెస్ అయిన ఏకైక కారణం ఏంటంటే, మన ఆరిఫ్ భాయ్ అందరికీ అందుబాటులో ఉంటారు. ప్లస్ అందుబాటులో ధరలు అంటే అందరికీ మధ్యతరగతి ప్రజలకి వాళ్ళకి ఆ క్వాలిటీ, ఆ ప్రైజెస్ ఇవ్వడమే వాళ్ళ సక్సెస్. ఈరోజు ఏంటంటే అతను ఈ డైకాస్ రోడ్లో ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా పెంచారు. టీవీస్ కావచ్చు, ఇంకా మ్యాట్రిసెస్లో రెండు మూడు కంపెనీస్ ఆర్ఆర్ మ్యాట్రిసెస్ అని చెప్పి, స్లీప్ ఫ్రెష్ మ్యాట్రిసెస్ అని చెప్పి తేవడం జరుగుతుంది. అది కూడా ఇంటర్నేషనల్ వాళ్ళ క్వాలిటీస్తో వాళ్ళు ఇక్కడ మేడ్ ఇన్ ఇండియాతో వాళ్ళు ప్రారంభించారు. ఆ మ్యాట్రిసెస్ చాలా బాగుంది క్వాలిటీస్. వాళ్ళు శాంపిల్స్ కూడా చూపించారు. మీకు ఇక్కడ శాంపిల్స్ కూడా ఉంది. మ్యాట్రిసెస్కి చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలానే ఈఎంఐ ఆప్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. వీళ్ళ క్వాలిటీని ఒకసారి గుర్తించండి. ప్రైజెస్ని కూడా చూడండి. కాంబో ఆఫర్స్ కూడా పెట్టున్నారు, అది కూడా చూడండి. 39,895 రూపాయలకే 3 సీటర్ సోఫా వస్తుంది, 32 ఇంచెస్ టీవీ వస్తుంది, అలానే మళ్ళా మ్యాట్రసెస్ కూడా ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ని ఈరోజు ఈ ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళు పెట్టడం జరిగింది. సో ఈ ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలు, ఇక్కడ డైకాస్ రోడ్లో ఉన్న స్థానిక ప్రజలు ఇచ్చేసేయండి, ఆఫర్ని ఉపయోగించుకోండి. Thank you అండి.